Hi friends, welcome to Kavitha's kitchen. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని టేస్టీగా ఎలా ఫ్రై చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా చేపల వేపుడు చేసేటప్పుడు తక్కువ నూనె వాడి ఈ చేపల ఫ్రై చేస్తే ఆ చేప ముక్కలు అనేవి ప్యాన్కి స్టిక్కీగా అతికిపోతుంటాయి. కాదు, డీప్ ఫ్రై కోసం ఆయిల్ కొంచెం ఎక్కువగా వాడితే ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంటుంది. అండ్ చేప ముక్కలు వేయించేటప్పుడు మసాలా అంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంటుంది. మసాలా చేప ముక్కలకు పట్టనే పట్టదు. ఇక ఫిష్ ఫ్రై అనేది టేస్ట్ ఏముంటుంది. అలా కాకుండా నేను చూపించే ప్రాసెస్లో అండ్ నేను చూపించే టిప్స్తో యూస్ చేస్తే ఈ ఫిష్ ఫ్రై అనేది 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే మనం అర కేజీ వరకు ఫిష్ ఫ్రై చేసేయవచ్చు. అది కూడా క్రిస్పీగా చేసుకోవచ్చు. అండ్ ఈ ఫిష్ ఫ్రైలో మనం యూస్ చేసే మసాలా అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా ఫిష్ ఫ్రై చేశారంటే మీకు మరెక్కడ ఫిష్ ఫ్రై నచ్చదు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వంటలోకి వెళ్దాం. ఈ ఫిష్ ఫ్రై కొరకు నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకున్నానండి. నాకు మొత్తం 5 పీస్ వరకు వచ్చాయి. చేప ముక్కలన్నింటినీ శుభ్రంగా వాష్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు పసుపుని, ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు కారాన్ని తీసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు, స్పైసీ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అప్పుడే ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టీ స్పూన్లు వేసుకోవాలండి. వేయించి పొడి చేసుకున్న 2 స్పూన్ల ధనియాల పొడిని, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇందులోకి 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 టీ స్పూన్ల బియ్యం పొడిని వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ బియ్యం పిండి వేయడం వల్ల మసాలా మొత్తం ఫిష్కు బాగా పడుతుంది అండ్ పైన ఫిష్ పైన క్రిస్పీనెస్ అనేది వస్తుంది. కార్న్ఫ్లోర్ ఫిష్ ఫ్రైకి ఒక బ్యాండిన్లా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్లు పోసుకుంటూ కలపండి. మొత్తం ఫిష్ ఫ్రై మసాలా చేప ముక్కలకి పట్టించండి. రెండు వైపులా బాగా పట్టించండి. ఇలా అప్లై చేయండి. చూసారా, ఇలా అప్లై చేయాలండి 2 సైడ్స్. ఇలా చేప ముక్కలన్నింటినీ ఇలా ముద్దలా మొత్తం పట్టించాక మూత పెట్టి ఒక 1 అవర్ వరకు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకు ముక్క అనేది విరగకుండా ఆయిల్ని ఎక్కువ అబ్జర్వ్ చేయకుండా ఉంటుందండి. దీన్ని ఒక 1 అవర్ వరకు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఇప్పుడు మూత తీసి మనం ఆయిల్ని స్టవ్ పైన ఒక మూకుడు పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ అవ్వగానే అందులోకి ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అందులోకి సరిపడాన్ని వేసుకోవాలి. ఇక్కడ నాకు 3 కరెక్ట్గా సరిపోయాయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేదంటే చేప అనేది మాడిపోతుంది. చేప ముక్కల్ని వెంట వెంటనే కాకుండా కొద్దిగా వేగిన తర్వాత చేప ముక్కల్ని టర్న్ చేసుకోవాలి. ఇలా ఈజీగా టర్న్ చేసే స్పూన్తోనే టర్న్ చేయాలండి. అప్పుడు మనకు చేప ముక్క అనేది విరగదు. చూడండి, ఇలా టర్న్ చేసుకోవాలి. మనకు టర్న్ చేసే స్పూన్ అనేది ఈజీగా ఉండాలి, అప్పుడే చేప ముక్క అనేది విరగదు. తర్వాత క్రిస్పీగా వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేయాలి. మంట పెద్దగా పెట్టి చేస్తే పైన వేగుతుంది కానీ లోపల వేగదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఫిష్ ఫ్రై చేయటానికి చాలా టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో చేప ముక్కల్ని తిప్పుతూ ఈవెన్గా వేగేటట్టుగా చూడాలి. ఇప్పుడు చేప మొత్తం ఫ్రై అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి చేపలను మగ్గనివ్వాలి. తర్వాత చేప ముక్కలు మొత్తం మగ్గిన తర్వాత వాటిని ఒక స్పూన్ సహాయంతో టర్న్ చేసుకుంటూ ఒక ప్లేట్ తీసుకొని వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ మొత్తం మడిచిన తర్వాత చేప ముక్కల్ని తీసి ఒక ప్లేట్లోకి మొత్తం తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి మిగతా వాటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు కరివేపాకు వేయడం వల్ల ఆయిల్లోకి దాని ఫ్లేవర్ వెళ్తుందండి. దాంతో మనకు చేప ముక్క అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చేప ముక్కల్లోకి కరివేపాకు వేసి ఫ్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని చేప ముక్కలు మొత్తం వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తీసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేగిన తర్వాత చేప ముక్కల్ని తీసేయాలి. తర్వాత వీటిని గార్నిష్ చేసుకొని మనకు వేడివేడి రైస్లోకి పప్పుచారుకి సైడ్ డిష్గా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు నిమ్మరసంతో కూడా వీటిని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సండే మీరు ట్రై చేసి చూడండి.
మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. మీ కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Kavitha's kitchen. Thank you. అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.